హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sam's Kitchen Gardening. So friends, ఇవాళ వీడియోలో రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి Desi seeds కోసం. So Desi seeds online distribution చేస్తున్నాము అనగానే చాలామంది అంటే మార్చ్ నుంచి చాలామంది వెయిట్ చేశారు. సో వాళ్ళ మెసేజెస్ అన్నీ చాలా కిందకి వెళ్ళిపోయాయండి. సో వాళ్ళని చూసుకోలేకపోతున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి. అండ్ చాలామంది ఎలా ఆర్డర్ చేయాలని కామెంట్లో అడుగుతున్నారు అండ్ మెసేజెస్ పెడుతున్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఏం లేదండి, Each packet 20 rupees ఉంటుంది. minimum మీరు 15 rupees order 15 types of seeds order చేయాలి. 15 టైప్స్ అని ఎందుకు చెప్తున్నామంటే, ఇంతకుముందు నేను కొన్ని పంపించినప్పుడు చాలా వరకు మిస్ అయ్యాయండి. చిన్న ఒక 5-6 అలా పంపిస్తే మిస్ అయ్యాయి. సో అందుకని minimum 15 order చేయండి. 15 ఆర్డర్ చేస్తే మీకు ఒక చిన్నపాటి డాక్యుమెంట్ లాగా తయారవుతుంది. అప్పుడు వాళ్ళు కేర్ఫుల్గా చూసుకుంటారంట. ఓకే, మేము ఈ విధంగా డాక్యుమెంట్స్ని రెడీ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి, కొరియర్ ఛార్జెస్ ఎంత అని అడుగుతున్నారు. అండ్ ఏపీ తెలంగాణ అయితే మీకు 70 రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారండి. అండ్ హైదరాబాద్ లోకల్ అయితే 60 రూపీస్ అనమాట. సీడ్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు మీ డీటెయిల్డ్ అడ్రస్ అంటే మీ పేరు, మీ హౌస్ నెంబర్, కాలనీ, మీ డెస్టినేషన్ ఎక్కడ and pin code, contact number details అన్నీ ఇచ్చి మీ సీడ్స్ లిస్ట్ అంటే మీకు ఏమేమి కావాలో లిస్ట్ ప్రిపేర్ చేసి పంపించండి. కొంతమంది సీడ్స్ లిస్ట్ పెడుతున్నారు, అడ్రస్ పెట్టట్లేదు. కొంతమంది అడ్రస్ పెడుతున్నారు, సీడ్స్ పెట్టట్లేదు. సో చాలా టైం వేస్ట్ అవుతుందండి. సో అందుకని మీ సీడ్స్ లిస్ట్, మీ డీటెయిల్డ్ అడ్రస్ విత్ పిన్ కోడ్తో సహా పంపించండి. అప్పుడు మేము మీకు కాల్ చేసి మీ సీడ్స్ని రెడీ చేస్తాం. సో ఇంకా కొంతమంది అడుగుతున్నారండి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. సో క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మీరు డబ్బులు పే చేస్తేనే నేను కొరియర్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు డబ్బులు తీసుకున్న తర్వాతనే మీ డాక్యుమెంట్స్ని అంటే మీ సీడ్స్ని అంటే పంపించడానికి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో అర్థం చేసుకోండి. మీరు నాకు పేమెంట్ ఫస్ట్ చెయ్యొద్దండి ప్లీజ్. మీరు పేమెంట్ చేసి నాకు కామెంట్స్లో నేను డబ్బులు పే చేశాను, నాకు ఇంకా సీడ్స్ పంపించట్లేదు అంటే, మీరు పేమెంట్ చేసిన తర్వాత నాకు 100 ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయండి. సో 100 మెసేజెస్ రాగానే మీరు పేమెంట్ చేస్తున్నారు, అది కిందకి వెళ్ళిపోతుంది, నేను చూసుకోలేకపోతున్నానండి. సో మీరు అస్సలు పేమెంట్ చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే అలా పేమెంట్ చేసి అనవసరంగా కింద కామెంట్స్లో పెట్టి ఎందుకండి అనవసరంగా నన్ను తిట్టుకోవడం. అందుకని మీరు అసలు అమౌంట్ మాత్రం ముందుగా పంపించకండి. మీరు నాతో కాంటాక్ట్ అయిన తర్వాత మీ సీడ్స్ రెడీ చేసి ప్యాక్ చేస్తున్నాం అన్నప్పుడు మీరు మాత్రం అమౌంట్ అప్పుడు పే చేయండి. ఓకే, అండ్ మేము ప్రొఫెషనల్ కొరియర్ ద్వారా పంపిస్తామండి. And professional courier tracking numbers ఇలా ఉంటాయన్నమాట. వాటిని మీకు ఇస్తాము. మీరు tpcindia.com అని ఒక సైట్ ఉంటుందండి. ఆ సైట్ని మీరు గూగుల్లో వెళ్ళి మనకి పైన అడ్రస్ బార్ ఉంటుంది కదా పైన, ఆ అడ్రస్ బార్లో మీరు tpcindia.com అని టైప్ చేస్తే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుందండి. మీకు ఇక్కడ డియర్ పార్ట్నర్స్ అని ఉంది కదా, అది COVID-19 ద్వారా అట్లా వస్తుందన్నమాట. అది క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసి మేము ఇచ్చే నంబర్ ఏదైతే ఉంటుందో HYD అనేది కోడ్ అనమాట, అది ఇక్కడ ట్రాకింగ్ నెంబర్ దగ్గర ఎంట్రీ చేసి నెక్స్ట్ ట్రాక్ అనాలి. ఓకే, ట్రాక్ అన్న తర్వాత మీకు వ్యూ ఆల్ డీటెయిల్స్ అని వస్తుంది. వ్యూ ఆల్ డీటెయిల్స్ అన్నప్పుడు మీకు ఎక్కడి నుంచి ఎప్పుడు ఏ టైంకి ఏ బ్రాంచ్కి రిసీవ్ అయిందనేది డీటెయిల్డ్గా తెలుస్తాయండి. ఓకే, అండ్ అంతేకాకుండా మీరు ఆ బ్రాంచెస్ మీద క్లిక్ చేస్తే ఆ బ్రాంచెస్ ఫోన్ నంబర్స్, ఆ బ్రాంచ్ అడ్రస్ మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ట్రాక్ చేయండి. అండ్ ఇంకొకటి, ఈ COVID-19 ద్వారా COVID-19 వల్ల డాక్యుమెంట్స్ కూడా చాలా డిలే అవుతున్నాయండి. సో దయచేసి అర్థం చేసుకోండి. మినిమం ఒక 4 days ఆగుతాము, మాకు 4 days 5 days అయినా ఓకే అని అనుకునే వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టండి. నాకు ఫాస్ట్గా 1 డేలో రావాలి, 2 డేస్లో రావాలంటే అలాంటి వాళ్ళు ఆర్డర్ చేయకపోవడమే మంచిదండి. నేను మళ్ళీ నాకు కాల్ చేసి ఇంకా రాలేదు ఇంకా రాలేదు అంటే నేను వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, అండ్ ఇంకొకటి, కంపోస్ట్ ఇంకా కోకోపీట్ ఇంకా ఏవైనా ఫర్టిలైజర్స్ తీసుకునే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో పంపిస్తున్నామండి. ఎందుకంటే కొరియర్ చేస్తే పర్ కేజీకి కొరియర్ సర్వీస్ ఛార్జ్ 100 రూపీస్ తీసుకుంటారు. సో అందుకని వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ట్రాన్స్పోర్ట్ ఏంటంటే మీరు 50 kgs దాకా ఎంత తీసుకున్నా సరే 200 నుంచి 250 లోపల అయిపోతుంది అనమాట. అంటే 50 kgs దాకా ఎంతైనా తీసుకోవచ్చు. సో మీరు ఎక్కువ ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటే త్రూ ట్రాన్స్పోర్ట్ బెటర్ అనమాట. సో మీరు ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా అని కనుక్కొని ఆ తర్వాత నాకు మెసేజ్ పెట్టండి. ఓకే, మెసేజ్ చేసే ముందు అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కావాల్సిన లిస్ట్ అంటే మీకు ఏమేమి కావాలో లిస్ట్, తర్వాత మీ పేరు, మీ detailed address, phone number, pin code అలా పంపించండి. కొంతమంది అడ్రస్ పంపిస్తున్నారు, సీడ్స్ లిస్ట్ పంపించట్లేదు, లిస్ట్ పంపిస్తున్నారు, అడ్రస్ పెట్టట్లేదు, చాలా కష్టమైపోతుందండి. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు డీటెయిల్డ్గా మీ పేరు, మీ పిన్ కోడ్తో సహా నాకు పంపిస్తే అప్పుడు నేను మీ ఆర్డర్ని రెడీ చేస్తాను. ఓకేనా అండి? అండ్ ట్రాన్స్పోర్ట్లో అంటే ట్రాన్స్పోర్ట్ ఎలా కనుక్కోవాలని అనుకుంటున్నారేమో, సో నేను ఎండింగ్లో మీకు ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తానండి. అండ్ ఇంకా మేము కంపోస్ట్ అంటే కొంతమంది అడిగారు కంపోస్ట్ కూడా ఒకసారి చూపించండి అని. సో మేము కంపోస్టు ఈ ప్లేస్ నుంచి హైదరాబాద్లో ఉంటుందండి. సో ఇక్కడ నుంచి తెప్పిస్తున్నాము. ఇది కంప్లీట్గా ఎర్త్ వామ్స్తో రెడీ అయిన కంపోస్ట్ అండి. సో మీకు ఆల్రెడీ నేను చాలామందికి పంపించాను. సో అది వచ్చిన తర్వాత మీరు వాడిన తర్వాత మీరే షాక్ అవుతారు నాకు తెలుసు, ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి చెప్తున్నానండి. చూసారు కదా, కంప్లీట్గా ఎర్త్ వామ్సే ఉన్నాయి దీంట్లో. సో ఈ కంపోస్ట్నే మేము ఇప్పుడు మీ అందరికీ సప్లై చేస్తున్నాం. ఓకేనా అండి? అండ్ ట్రాన్స్పోర్ట్ ఓకే అనుకున్న వాళ్ళు మినిమం మీరు 10 kgs అట్లా 15 kgs తీసుకుంటే మీకు ప్రాఫిట్ ఉంటుందండి. ఎందుకంటే మీరు 50 kgs వరకు ఎంత తీసుకున్నా సరే మీకు 200 నుంచి 250 లోపలే అవుతుంది. సో అందుకని మీరు అది చూసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఓకేనా అండి? అండ్ మేము మీకు పంపించడానికి చాలా కష్టపడుతున్నామండి, అర్థం చేసుకోండి ప్లీజ్. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టద్దండి, మీకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇంత రిస్క్ తీసుకొని మీ అందరికీ నేను పంపిస్తున్నానంటే కొంచెం అర్థం చేసుకోవచ్చు కదండి. సో నేను ఇంతమందికి సీడ్స్ పంపిస్తున్నప్పుడు నేను ఒక డాకెట్ నెంబర్ అంటే మీ కన్సైన్మెంట్ నెంబర్ ఇస్తాను. దాన్ని ఒక సైట్లో ఇప్పుడు ప్రతి ఒక్కరికి WhatsApp అనేది అందరికీ తెలుసు కదండి, గూగుల్ ఎలా యూజ్ చేయాలనేది. సో నేను ఇచ్చే సైట్ని దాంట్లో ఎంట్రీ చేసి మీ ట్రాకింగ్ నెంబర్ చూసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తాను. నాకు కాల్ చేసే బదులు వాళ్ళకి డైరెక్ట్ కాల్ చేస్తే మీరు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి లేకపోతే వాళ్ళతో మాట్లాడైనా సరే మీరు డాక్యుమెంట్ని తెప్పించుకోవచ్చు. ఓకే, ప్లీజ్ అండి, అదొకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ స్క్రీన్ మీద చూపించేవన్నీ ట్రాన్స్పోర్ట్ లిస్ట్ అనమాట. అంటే మీరు ఈ లిస్ట్ చూసుకొని మీకు ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకొని నాకు సీడ్స్ లిస్ట్ పెట్టండి. ఫైనల్గా నెగటివ్ కామెంట్ చేసే వాళ్ళకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నానండి, పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకండి. నేను మొక్క పంపించట్లేదని చీటింగ్ అంటున్నారు, ఫోన్ నెంబర్ కలవకపోతే ఏం ఫోన్ నెంబర్ పెట్టావు అంటున్నారు, ఇంకా ఏవేవో కామెంట్స్. మీరు మేము అడిగిన సీడ్స్ పంపించారు, వాళ్ళ నచ్చినవి సీడ్స్ పంపిస్తారు, అక్కడ తీసుకోకండి లోకల్ షాప్లో తీసుకోండి అంటే మీ ఇష్టం అండి. నేను బలవంతం చేశానా నా దగ్గర సీడ్స్ తీసుకోండి అని? లేదు కదా, మీకు ఎక్కడ నచ్చితే అక్కడే తీసుకోండి. ఓకే, అండ్ నేను ఒకటి అర్థం చేసుకోండి, హైదరాబాద్లో Desi seeds చాలా తక్కువగానే దొరుకుతాయండి. అండ్ ఇన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉండవు నాకు తెలిసి. సో నేను ఎంతో ఖర్చు పెట్టి ఎన్ని సీడ్స్ తెప్పించి ప్యాక్ చేయించి వాటిపైన కన్ఫ్యూజ్ అవ్వకుండా నేమ్స్ రాయించి ఇంత కష్టపడుతుంటే మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఎలాగండి? అండ్ అంతేకాకుండా ఫర్టిలైజర్స్ కూడా ఒకే దగ్గర, అంటే గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదు, ఒకే చోట అన్నీ తీసుకోవాలని చెప్పి అన్నీ రెడీ చేస్తున్నామండి. దయచేసి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టద్దండి. ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇంత రిస్క్ తీసుకొని ఈ పని చేయడం అవసరమా అండి? ఓకే, అండ్ దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి please. Okay, thank you for watching and please support. Thank you.